బిగ్ బాస్ హౌస్లో ఫైనల్గా ఊహించనిది ఊహకి అందని నామినేషన్ మరోసారి అమర్దీప్ పల్లవి ప్రశాంత్ల మధ్యన జరుగుతూ వచ్చేసింది. అమర్కి పల్లవి ప్రశాంత్ కెప్టెన్ అవడానికి ఎంత సహాయం చేశాడో మనందరం చూసాము. అమర్ ఏడుస్తున్న ప్రతిసారి కూడా ప్రశాంత్ ఉన్నాడు. అయినప్పటికీ అమర్ అయితే ప్రశాంత్ని నమ్మలేదు. ఇప్పుడు కూడా అదేవిధంగా పల్లవి ప్రశాంత్ని నామినేట్ చేయడం జరిగింది. ఇక ఆ నామినేషన్తో అమర్దీప్ పైన అయితే పల్లవి ప్రశాంత్కి ఉన్న అభిప్రాయం మొత్తం తెగిపోయింది. ఒరే ఏంట్రా నిన్ను ఇంతలా నమ్మా అంటే అరే ఒరే అనద్దు అంటూ పల్లవి ప్రశాంత్ అయితే ఫైర్ అయ్యాడు. అంటానురా నేను అరే ఒరే అనే అంటాను అని అంటే నువ్వు అనినవన్నీ వినడానికి నేను ఇక్కడ రెడీగా లేను అమర్దీప్, నిన్ను ఎంతలా నమ్మాను, నా నమ్మక ద్రోహాన్ని చేశావని విషయం నిరూపించుకున్నావు అని పల్లవి ప్రశాంత్ అనడంతో అవునురా అవును నేను ద్రోహమే చేశాను, నీ చేతిలో కప్పు పెడతాము, కప్పు కొట్టుకొని పో, మేము ఇక్కడ నుండి ఎలిమినేట్ అయిపోయి పోతాం, మంచి ముసుగులో ఉండి ఎందుకురా ఈ నాటకాలు అంటూ మరోసారి అమర్దీప్ అయితే రెచ్చిపోతూ వచ్చేశాడు. ఇక అమర్ మాటలకి శోభా శెట్టి సైతం వంతు పలుకుతూ పల్లవి ప్రశాంత్కి ఇచ్చి పడేస్తూ వచ్చేసింది. ఇక్కడ స్పై బ్యాచ్ అలానే సీరియల్ బ్యాచ్ మొత్తానికి పెద్ద గొడవల యుద్ధమే జరుపుకున్నారు ఈ నామినేషన్ ప్రాసెస్లో.